Welcome back. జిల్లా ప్రజల దాహార్తిని తీర్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన విద్యావేత్తగా, అభివృద్ధి ప్రదాత మాగుంట సుబ్బరామరెడ్డి ప్రకాశం జిల్లా ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారని, ఆయన చేసిన సేవా కార్యక్రమాలను వారి కుటుంబ సభ్యులు కొనసాగించడం అభినందనీయమని మాజీ శాసనసభ్యులు కరణం బలరామకృష్ణమూర్తి, పోతుల రామారావు, కసుకుర్తి ఆదన్న అన్నారు. పార్లమెంటు మాజీ సభ్యులు మాగుంట సుబ్బరామరెడ్డి 29వ వర్ధంతి వేడుకల సందర్భంగా రామ్నగర్ 2వ లైన్లోని మాగుంట నివాసంలో మాగుంట సుబ్బరామరెడ్డి చిత్రపటానికి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన తనయుడు రాఘవరెడ్డి, మాగుంట నిఖిల్ రెడ్డి, మాగుంట అభిమానులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. జిల్లా అభివృద్ధిలో మాగుంట సుబ్బరామరెడ్డి చేసిన సేవా కార్యక్రమాలను మాజీ ఎమ్మెల్యేలు కొనియాడారు. జిల్లాలో విద్యా అభివృద్ధికి జూనియర్ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేసి ఎంతోమంది విద్యార్థులను ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దిన ఘనత సుబ్బరామరెడ్డిదే అని అన్నారు. జిల్లాలో తాగునీటి సమస్య పరిష్కారానికి ఆయన చేసిన సేవలను చిరస్మరణీయమన్నారు. ఆయన మరణించిన 29 సంవత్సరాలు అయినా జిల్లా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ అయినబత్తిన ఘనశ్యాం, సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాత ప్రసాద్, బెల్లం సత్యనారాయణ, కుప్ప రంగనాయకులు, డాక్టర్ రాజవిమల్, రంగారెడ్డి, వీరశేఖర్, సీనారెడ్డి, పసుపురెడ్డి శ్రీనివాసరావు, కార్పొరేటర్ చింతపల్లి గోపి, కుందా హనుమారెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, తెలుగు మహిళా అధ్యక్షురాలు రావుల పద్మజ, నాదండ సుధాకర్, గోపి, పోలవరపు శ్రీనివాసరావు, సీతమ్మ, నరసమ్మ, అయినాబత్తిన కృష్ణారావు, కృష్ణారెడ్డి, వీరశేఖర్, చెరుకూరి ఆదిలక్ష్మి, మాగుంట అభిమానులు పాల్గొన్నారు.
సుబ్బరామరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు మన ప్రజెంట్ ఎంపీ శ్రీనివాసరెడ్డి గారి వారి సోదరులు, అదేవిధంగా మధ్యలో పార్వతమ్మ గారు కూడా ఆమె ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబం అంతా కూడా ప్రకాశం జిల్లాకి అంకితమే. ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్యని అప్పుడు చాలా విపరీతంగా ఉండేది. అది ప్రత్యేకమైన ట్యాంకర్స్ ఏర్పాటు చేసి సమ్ ఏరియాస్ అన్నీ కూడా కవర్ చేసినందువల్ల వాళ్ళ మీద ప్రేమ అనేది ఏర్పడింది. అందువల్ల ఇప్పుడు పేరుకి నెల్లూరు అనే కానీ ఉండటం అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. వ్యాపారాలు కానీ ఇవన్నీ చూసుకున్నా కూడా ఇక్కడి నుంచే వాళ్ళు ఆపరేట్ చేసుకుంటూ ప్రజా సమస్యల మీద ఒక పక్క పోరాడుతూ పబ్లిక్ కావాల్సినటువంటి విషయాల్లో చొరవ తీసుకొని ముందుకు పోతూ ఆఫీసర్స్ని కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇటు ప్రజాప్రతినిధులతో కోఆర్డినేట్ చేసుకొని మన జిల్లాని ముందుకు నడిపిస్తున్నందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారు ఆయన ఇక్కడికి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత అంతకుముందు వారికంటే ఒక భిన్నమైన రీతిలో ప్రజాశ్రేయస్సు కోవటం, అలాగే ఈ జిల్లా అభివృద్ధి కోసం ఆయన అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అవి ఇప్పుడు కూడా వారిని తలుచుకుంటూ అనేక మంది గుర్తు చేసుకుంటుంటారు కూడా. ఆయన స్ఫూర్తిగా తీసుకొని వారి సోదరులు మన శ్రీనివాసరెడ్డి గారు ఆ తర్వాత పార్లమెంటుకు రావటం, గత 30 సంవత్సరాల నుంచి కూడా మన జిల్లా అభివృద్ధికి, అలాగే ఇక్కడ పనిచేస్తున్న వారందరికీ కూడా, కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అనేక కార్యక్రమాలు కూడా పూర్తి చేయటం కూడా జరిగింది. ఈ సుబ్బరామరెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా విజయవంతంగా కూడా ముందుకు జరగాలని కూడా కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా సుబ్బరామరెడ్డి గారికి ఘనంగా నా తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున, అందరి తరఫున కూడా నివాళులు అర్పిస్తూ, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సానుభూతి కూడా తెలియజేస్తూ, వారందరూ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ మీ దగ్గర సెలవు.
కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారి 29వ వర్ధంతి సందర్భంగా కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు వారు ఎంపీ అయినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా వారితో ఉన్నందుకు నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను. ఒక ఎంపీ అంటే, లోక్సభ ఎంపీ అంటే ఏంది అని, ఎలా ఉంటారు, ఏ విధంగా చేస్తారనేది నిరూపించిన వ్యక్తి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు. మనందరం కూడా మన ప్రకాశం జిల్లా వాసులు ఆయన కుటుంబానికి ఎప్పుడు కూడా మనం ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలా. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళటానికి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చాలా చాలా తపన పెడతా ఉన్నారు. వారి యొక్క అడుగుజాలలో మనందరం ముందుకెళ్ళాలని, వారు చేసేటువంటి కార్యక్రమాలకి మనం ఉడతా భక్తిగా మనందరం కూడా వారికి తోడ్పడాలని కోరుకుంటూ.